రంగారెడ్డి జిల్లా కోకాపేటలోని మల్లన్న ఆలయానికి స్థలం కేటాయించండి అంటూ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నేత అరికే ఆంజనేయులు యాదవ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎదురుగా ఉన్న స్థల యజమాని గాజుల చంద్రయ్య కుటుంబానికి ప్రత్యామ్నాయ స్థలాన్ని చూపండి అంటూ ఆయన ప్రత్యేకంగా కోరారు. ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు జిల్లా మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కలెక్టర్కు కూడా స్థలం కోసం విజ్ఞప్తి చేయడం జరిగింది. స్థల భావం వల్ల ఉత్సవాల నిర్వహణలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని తెలియజేశారు. ఇది భక్తుల మరియు గ్రామస్తుల అందరి సమస్య అని రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, కలెక్టర్ మరియు అధికారులందరికీ, సీనియర్ కాంగ్రెస్ నేతలందరికీ అరికే ఆంజనేయులు యాదవ్ మరోసారి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. కోకాపేటలో శ్రీ మల్లన్న దేవాలయానికి మరింతగా స్థలం కేటాయింపు విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకోవాలని సీనియర్ కాంగ్రెస్ నేత అరికే ఆంజనేయులు యాదవ్ విజ్ఞప్తి చేశారు. 10 సంవత్సరాల క్రితం నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ ఆలయానికి సంబంధించి స్థలాభావం ఉన్నదని చెప్పారు. ఆలయం ఎదురుగా గాజుల చంద్రయ్యకు చెందిన 600 గజాల స్థలం ఉందని చెప్పారు. అయితే అక్కడ స్థలాన్ని గుడి కోసం ఇవ్వడానికి స్థల యజమాని సిద్ధంగా ఉన్నారని చెప్పారు. అయితే ఆ యజమానికి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా చొరవ తీసుకుని విడిగా స్థలాన్ని కేటాయించాలని కోరారు. అప్పుడే గుడికి 600 గజాల స్థలాన్ని ఇవ్వడానికి గాజుల చంద్రయ్య కుటుంబం సిద్ధంగా ఉందని కూడా అరికే ఆంజనేయులు యాదవ్ తెలియజేశారు. స్థలాభావం వల్ల ఉత్సవాల నిర్వహణకు మరియు పార్కింగ్ కు ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పారు. అయితే ఈ పరిణామాల ఫలితంగానే 2 సంవత్సరాలకు ఒకసారి పండుగ జరుపుకోవాల్సి వస్తోందని ఆంజనేయులు యాదవ్ వివరించారు. గ్రామంలోని భక్తులు మరియు అన్ని కులాల వారికి కూడా ఇది సమస్యగా మారిందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు జిల్లా మంత్రులు మరియు ప్రజా ప్రతినిధులు, జిల్లా కలెక్టర్, మండల అధికారులు సైతం చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ఇది భక్తుల మరియు యాదవుల మరియు ప్రజల మరియు కోకాపేట గ్రామస్తుల అందరికీ సంబంధించిన సమస్య అని కూడా ఆయన తెలియజేశారు. ఆధ్యాత్మిక మరియు దేవాదాయ ప్రయోజనాల దృష్ట్యా ప్రజల చిరకాల వాంఛను నెరవేర్చాలని గాజుల చంద్రయ్య కుటుంబానికి వేరే చోట స్థలం కేటాయించి గుడి ఎదురుగా ఉన్న 600 గజాల స్థలాన్ని ఆలయానికి అప్పగించాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు.
టెంపుల్ కావాల్సింది ఒక 600 గజాలు ఉన్నది, గాజుల చంద్రయ్యది. అది ఇస్తే ధన్యవాదాలు మీకు అని కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
ప్రభుత్వాన్ని.
అది ఇస్తే అందరికీ, యాదవ సంఘానికి కానీ రెడ్డిలే కానీ ఊరికి మొత్తం సందర్భం చాలా ఇబ్బంది కలుగుతుంది ఈ గుడికి, దేవాలయానికి. మేము దయచేసి కోరుతున్నాం.
ఈ టెంపుల్ కట్టి ఎన్నేళ్ళు అయింది?
ఈ టెంపుల్ కట్టి 10 సంవత్సరాలు అయింది.
జాతర ఎన్నేళ్ళకు ఒకసారి చేస్తారు?
2 సంవత్సరాలకు ఒకసారి జాగ లేక చాలా ఇబ్బంది పడుకుంటా 2 ఏళ్ళకు ఒకసారి చేస్తున్నాం. జాగ దాల్తలేదు, నానా ఇబ్బంది పడుతున్నాం. వచ్చిన జనాలు జాగ కాడ పడతలేరు. ఇక అట్నే కాలం గడుపుతున్నాం. కింద మీద కింద మీద పక్క జాగా జాగా టెంట్ వేసి చేస్తున్నాం. 2-3 దినాలు అన్నదానం ఉంటుంది. జాతర అయిన దినాలు అన్నదానమే.